ఓం శాంతి. ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు ఎవరికైనా అర్థం చేయించినప్పుడు లేక ఉపన్యసించినప్పుడు బాబా బాబా అంటూ అర్థం చేయించండి, తండ్రిని మహిమ చేయండి. అప్పుడే వారికి బాణం తగులుతుంది, జ్ఞాన బాణం నాటుకుంటుంది. ప్రశ్న: బాబా భారతదేశ వాసులైన పిల్లలను విశేషంగా ఏ ప్రశ్న అడుగుతారు? జవాబు: భారతదేశ వాసులైన మీరు ఎంతో ధనవంతులుగా ఉండేవారు, సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులు, దేవతా ధర్మానికి చెందిన వారిగా ఉండేవారు, పవిత్రంగా ఉండేవారు, కామ ఖడ్గమును ఉపయోగించేవారు కాదు, చాలా ధనవంతులుగా ఉండేవారు. అలా ఉండిన మీరు ఇంతగా ఎలా దివాలా తీశారు? కారణం తెలుసా? పిల్లలు, మీరు బానిసలుగా ఎలా అయ్యారు? ఇంత ధన సంపదలన్నీ ఎక్కడ పోగొట్టుకున్నారు? పావనం నుండి పతితులుగా ఎలా అయ్యారో ఆలోచించండి. పిల్లలైనా మీరు కూడా ఇటువంటి మాటలు బాబా బాబా అని అంటూ ఇతరులను కూడా అడగండి, తెలిపించండి. అప్పుడు వారు సులభంగా అర్థం చేసుకుంటారు. ఓం శాంతి ఓం శాంతి అని అన్నప్పుడు కూడా తండ్రి తప్పకుండా గుర్తు రావాలి. తండ్రి మొట్టమొదట చెప్పే మాట మన్మనాభవ. ఇంతకు ముందు కూడా చెప్పారు, అందుకే ఇప్పుడు కూడా చెప్తున్నారు కదా. పిల్లలైనా మీకు తండ్రిని గురించి తెలుసు. ఎప్పుడైనా సభలో ఉపన్యసించేందుకు వెళ్ళినప్పుడు వారికి తండ్రి ఎవరో తెలియదు. అయినా వారికి చెప్పేటప్పుడు కూడా శివబాబా ఇలా చెప్తున్నారు, వారొక్కరే పతిత పావనులు అని, పావనంగా తయారు చేసేందుకు ఇక్కడికి వచ్చి అర్థం చేస్తున్నారని చెప్పండి. ఎలాగైతే బాబా పిల్లలు మిమ్మలను స్వర్గానికి అధికారులుగా చేశాను, మీరు ఆది సనాతన దేవి దేవతా ధర్మానికి చెందినవారు, విశ్వానికి అధికారులుగా ఉండేవారు అని తెలియజేస్తారో, అలా మీరు కూడా బాబా ఇలా చెప్తున్నారు అనే చెప్పండి. ఉపన్యాసంలో ఇలా చెప్పినట్లు ఎవరి నుండి కూడా నాకు సమాచారం అందలేదు. శివబాబా అంటున్నారు, నన్ను అత్యంత ఉన్నతులు అని, పతిత పావనులు అని కూడా అంగీకరిస్తున్నారు. నేను భారతదేశంలోనే రాజయోగం నేర్పించేందుకు వస్తాను. మామేకం యాద్ కరో, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని చెప్తున్నాను. నేను ఉన్నతమైన తండ్రిని, నన్ను స్మృతి చేయండి. ఎందుకంటే తండ్రి దాతగా అయ్యి ఇచ్చే తండ్రి. మీరు విశ్వానికి యజమానులుగా భారతదేశంలో ఉండేవారు కదా. అప్పుడు ఇతర ధర్మం లేవి లేవు. తండ్రి పిల్లలైనా మాకు అర్థం చేయించారు, మేం మళ్ళీ మీకు అర్థం చేయిస్తున్నాము అని చెప్పండి.
బాబా అంటున్నారు, భారత్వాసులైన మీరు ఎంతో షావుకారులుగా ఉండేవారు, సర్వగుణ సంపన్నులుగా, పదహారు కళా సంపూర్ణులుగా, దేవతా ధర్మంలో ఉండేవారు. మీరు పవిత్రంగా ఉండేవారు, కామ ఖడ్గమును ఉపయోగించేవారు కాదు, చాలా ధనికులుగా ఉండేవారు. అటువంటి మీరు ఇంతగా ఎలా దివాలా తీశారు? మీ కారణం తెలుసా అని తండ్రి అడుగుతూ ఉన్నారు. మీరు విశ్వానికి యజమానులుగా ఉండేవారు, ఇప్పుడు బానిసలుగా ఎందుకు అయ్యారు? అందరి నుండి అప్పులు తీసుకుంటూ ఉన్నారు, అంత ధనం ఏమైపోయింది అని తండ్రి అడుగుతూ ఉన్నారు. బాబా ఇప్పుడు మీతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో అదే విధంగా మీరు ఉపన్యసిస్తే చాలామంది ఆకర్షింపబడతారు. మీరు తండ్రిని స్మృతి చెయ్యరు, అందువలనే బాణం ఎవ్వరికీ తగలదు, నాటుకోదు, అంత శక్తి లభించదు. లేకుంటే ఈ విధంగా మీ ఉపన్యాసం ఒక్కటి విన్న అద్భుతం జరుగుతుంది. శివబాబా అర్థం చేయిస్తున్నారు, భగవంతుడు ఒక్కరే, వారు దుఃఖహర్త సుఖకర్త, నూతన ప్రపంచాన్ని స్థాపన చేయువారు. ఈ భారతదేశంలోనే స్వర్గం ఉండేది, వజ్ర వైఢూర్యాల భవనాలు ఉండేవి, ఒకే రాజ్యం ఉండేది, అందరూ పాలు పంచదార వలె కలిసిమెలిసి ఉండేవారు. తండ్రి మహిమ ఎలా అపారమైనదో అలా భారతదేశ మహిమ కూడా అపారమైనది. భారతదేశ మహిమ విని సంతోషిస్తారు. ఇంత ధన సంపదలన్నీ ఎక్కడ పోగొట్టుకున్నారు అని తండ్రి పిల్లలను అడుగుతూ ఉన్నారు. భక్తి మార్గంలో ఎంతో ఖర్చు చేసి ఎన్నో మందిరాలు నిర్మించారు. పావనంగా ఉన్న మీరు పతితంగా ఎలా అయ్యారో ఆలోచించమని తండ్రి చెప్తున్నారు. బాబా దుఃఖంలో మిమ్మలను స్మరిస్తాం, సుఖంలో స్మృతి చెయ్యరు అని కూడా అంటారు. కానీ మిమ్మలను దుఃఖితులుగా చేసినదెవరు? మాటి మాటికి బాబా బాబా అంటూ ఉండండి. మీరు బాబా సందేశాన్ని ఇస్తారు, నేను స్వర్గాన్ని శివాలయాన్ని స్థాపించాను, స్వర్గంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా అని బాబా అంటున్నారు. మీరు ఇది కూడా మర్చిపోయారు, రాధాకృష్ణులే స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణలుగా అవుతారు అని కూడా మీకు తెలియదు. కృష్ణుడు ఎవరైతే విశ్వానికి యజమానిగా ఉండేవారో అతనికి కళంకం ఆపాదించారు. అలాగే నాకు కూడా కళంకం ఆపాదించారు. నేను మీ సద్గతి దాతను, మీరు నన్ను పిల్లిలో కుక్కలో కణకణంలో ఉన్నాడు అని అనేస్తారు. బాబా అంటున్నారు, మీరు ఎంత పతితమైపోయారు, నేను సర్వుల సద్గతి దాతను, పతిత పావనుడను. మీరేమో పతిత పావని గంగా నది అని అంటారు. నాతో యోగం చేయకుంటే మీరు ఇంకా పతితులుగా అవుతారు. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. మాటి మాటికి బాబా బాబా అంటూ అర్థం చేయిస్తూ ఉంటే మీకు శివబాబా గుర్తు ఉంటారు, వారికి కూడా గుర్తు చేయిస్తారు. మేము తండ్రిని మహిమ చేస్తామని చెప్పండి. నేను సాధారణ పాత పతిత శరీరంలో అనేక జన్మల అంతిమంలో వస్తాను అని స్వయంగా తండ్రి చెప్తున్నారు. ఇతనికి అత్యధిక జన్మలు ఉంటాయి. ఇప్పుడు నా వారిగా అయినందున ఈ రథము ద్వారా మీకు అర్థం చేయిస్తున్నాను, బ్రహ్మ శరీరం ద్వారా. ఇతడి జన్మల గురించి ఇతడికి తెలియదు. ఇతడే భగీరథుడు. ఇతని వానప్రస్థ అవస్థలోనే నేను వస్తాను. శివబాబా ఇలా అర్థం చేయిస్తున్నారు. ఈ విధంగా ఎవరు ఉపన్యసించడం లేదు. బాబా పేరును కూడా ఉపయోగించరు. రోజంతా బాబాను ఏమాత్రము స్మృతి చెయ్యరు. ప్రాపంచిక విషయాలలో వ్యర్థంలో నిమగ్నమై ఉంటారు. మేము ఇలా ఉపన్యసించాము, ఫలానా పాయింట్ అర్థం చేయించాము అని వ్రాస్తారు. ఇంకా మీరు చీమలలాగా నడుస్తున్నారు సేవలో అని బాబా భావిస్తారు. చిన్న పురుగులంతా కూడా అవ్వలేదు. అయినా అహంకారం మాత్రం కొద్ది మందిలో చాలా ఉంది. శివబాబా బ్రహ్మ బాబా ద్వారా చెప్తున్నారు అని కూడా అర్థం చేసుకోరు. శివబాబాను మీరు మర్చిపోతారు. బ్రహ్మ గురించి వెంటనే వాదులాడతారు. తండ్రి అంటున్నారు, మీరు నన్ను మాత్రమే స్మృతి చెయ్యండి, మీకు నాతోనే పని, నన్ను స్మృతి చేస్తారు కదా. కానీ తండ్రి ఎవరో ఎప్పుడు వస్తారో మీకు కూడా తెలియదు. కల్పం అంటే లక్షల సంవత్సరాలు అని గురువులు చెప్తారు, కానీ కల్పం అంటే ఐదు వేల సంవత్సరాలే అని తండ్రి చెప్తున్నారు. పాత ప్రపంచమే మళ్ళీ క్రొత్త ప్రపంచంగా అవుతుంది, క్రొత్తదే మళ్ళీ పాతదైపోతుంది. ఇప్పుడు క్రొత్త ఢిల్లీ ఎక్కడుంది? ఫరిస్తాన్ స్వర్గం అయినప్పుడు ఈ ఢిల్లీ క్రొత్తగా ఢిల్లీ అవుతుంది, స్వర్గం. నూతన ప్రపంచంలో క్రొత్త ఢిల్లీ యమునా నదీ తీరంలో ఉండేది. ఆ నదీ తీరంలో లక్ష్మీనారాయణల భవనాలు ఉండేవి. అప్పుడు అది ఢిల్లీ కాదు, ఫరిస్తాన్ స్వర్గం. ఇప్పుడు ఇది కబ్రిస్తాన్ శ్మశానంగా అయింది. అందరూ పూడ్చిపెట్టబడతారు. అందుకే తండ్రి అంటున్నారు, అత్యంత ఉన్నతమైన నన్ను స్మృతి చేస్తే పావనంగా అవుతారు. సదా బాబా బాబా అంటూ అర్థం చేయించండి. బాబా అన్న పదం వాడనందున మీరు చెప్పేది ఎవ్వరూ వినరు. బాబా స్మృతి లేనందున మీ మాటలకు పదును కూడా ఉండదు. మీరు దేహ అభిమానంలోకి వచ్చేస్తారు. దెబ్బలు తినే బంధనంలో ఉండే మాతలు మీకంటే ఎక్కువగా స్మృతి చేస్తారు. ఎంతో ఆక్రందనలు చేస్తూ ఉంటారు. తండ్రి అంటున్నారు, మీరంతా ద్రౌపదులు కదా, ఇప్పుడు మీరు అవమానింపబడకుండా అంటే వికారాలలోకి వెళ్లకుండా తండ్రి రక్షిస్తారు. మాతలలో కూడా అటువంటి వారు కొందరు ఉంటారు. వారికి కల్పకృతము, పూతన మొదలైన పేర్లు పెట్టారు. శూర్పణఖ, హిడంబి ఇట్లాంటివి.
ఇలాంటి వికారాల్లోకి వెళ్ళినటువంటి వారికే ఆ పేర్లు పెట్టారు. మీరు మర్చిపోయారు. తండ్రి అంటున్నారు, భారతదేశం శివాలయంగా ఉన్నప్పుడు దానిని స్వర్గమని అనేవారు. ఇక్కడ భవనాలు, విమానాలు మొదలైనవి ఉన్నవారు స్వర్గంలో ఉన్నామని భావిస్తూ ఉంటారు. ఎంతో మూఢమతులుగా ఉన్నారు. ప్రతి మాటలో బాబా చెప్తున్నారు అని చెప్పండి. ఈ హఠయోగులు మీకు ముక్తినివ్వలేరు. సర్వుల సద్గతి దాత ఒక్కరే. మరి గురువులను ఎందుకు ఆశ్రయిస్తారు అని అడగండి. మీరు సన్యాసులుగా అవ్వాలా లేక హఠయోగం నేర్చుకొని బ్రహ్మంలో లీనం అవ్వాలా అని అడగండి. ఎవ్వరూ లీనం అవ్వలేరు. అందరూ పాత్రను అభినయించే తీరాలి. అందరూ అవినాశి పాత్రధారులే. ఇది అనాది అవినాశి డ్రామా. ఎవ్వరికీ మోక్షం లభించదు. తండ్రి అంటున్నారు, ఈ సాధువులను కూడా నేను ఉద్ధరించేందుకు వస్తాను. పతిత పావని గంగా నది ఎలా అవుతుంది? మీరు నన్ను పతిత పావనుడు అని అంటున్నారు కదా. నాతో సంబంధం తెగిపోయినందున మీకు ఈ గతి పట్టింది. ఇప్పుడు మళ్ళీ నాతో యోగం జోడిస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ముక్తిధామంలో పవిత్రాత్మలు ఉంటారు. ఇప్పుడైతే మొత్తం ప్రపంచమంతా పతితంగా ఉంది. పావన ప్రపంచం గురించి మీకు తెలియనే తెలియదు. మీరందరూ పూజారులే, ఒక్కరు కూడా పూజ్యులు లేరు. బాబాను తలచి మీరు అందరినీ జాగృతం చేయవచ్చు. విశ్వానికి అధికారులుగా తయారు చేసే తండ్రిని మీరు గ్లాని చేస్తూ ఉన్నారు. శ్రీకృష్ణుడు చిన్న బాలుడు, సర్వగుణ సంపన్నుడు. అతడు కూర్చొని కార్యం ఎలా చేస్తారు? అంతేకాక కృష్ణుడు సర్వులకు తండ్రి ఎలా అవ్వగలడు? భగవంతుడు అంటే ఒక్కరే ఉంటారు కదా. నా శ్రీమతమును అనుసరించనంత వరకు తృప్పు ఎలా వదిలిపోతుంది? వికారాల తృప్పు. మీరందరినీ పూజిస్తూ ఉన్నందున మీకు ఈ గతి పట్టింది. అందుకే నేను మళ్ళీ రావాల్సి వచ్చింది. మీరు ఎంతగా ధర్మ కర్మ భ్రష్టులైపోయారు. హిందూ ధర్మం ఎవరు ఎప్పుడు స్థాపించారు తెలపండి. ఈ విధంగా సవాల్ చేస్తూ ఉపన్యసించండి. మాటి మాటికు మీకు తండ్రి స్మృతే రాదు. బాబానే నాలో ప్రవేశించి మాట్లాడినట్లయింది అని ఎక్కడో ఎవరో ఒక్కరు వ్రాస్తారు. అంటే బాబా చాలా సహాయం చేస్తూ ఉంటారు. మీరు స్మృతి యాత్రలో ఉండరు కనుక చీమల మార్గం అంటే చాలా నెమ్మదిగా సేవ చేస్తున్నారు. బాబా తలంపు చేస్తేనే, వారి పేరు వాడుతూ ఉంటేనే బాణం తగులుతుంది. బాబా అర్థం చేయిస్తున్నారు, పిల్లలు మీరే ఆల్రౌండ్ ఎనభై నాలుగు జన్మల చక్రమును పూర్తి చేశారు. అందుకే వచ్చి మీకే అర్థం చేయించాల్సి వచ్చింది. నేను భారతదేశంలోనే వస్తాను. పూజ్యులుగా ఉన్న వారే పూజారులుగా అవుతారు. నేను పూజ్యునిగా పూజారిగా అవ్వను. బాబా చెప్తున్నారు. అంటే సదా బాబా పూజ్యుడే, పూజారి ఎప్పుడూ కారు.
బాబా చెప్తున్నారు అనే రాగం అదే పనిగా పదే పదే వినిపిస్తూ ఉండాలి. మీరు ఈ విధంగా ఉపన్యసించండి. మీ నోటి ద్వారా నేను ఈ పాట వింటే అప్పుడు మీరు చీమల నుండి చిన్న పురుగుగానైనా అయినారు అని భావిస్తాను. తండ్రి అంటున్నారు, నేను మిమ్మల్ని చదివిస్తూ ఉన్నాను, మీరు కేవలం నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి, ఈ రథము ద్వారా నన్ను స్మృతి చెయ్యండి అని తెలుపుతూ ఉన్నా. రథమును స్మృతి చెయ్యరాదు, శరీరాన్ని, బ్రహ్మబాబా శరీరాన్ని. బాబా ఇలా అంటున్నారు, బాబా ఇలా అర్థం చేయిస్తున్నారు అని మాట్లాడుతూ ఉంటే ఎంత ప్రభావం వెలువడుతుందో చూడండి. తండ్రి అంటున్నారు, దేహ సహితంగా అన్ని సంబంధాల నుండి బుద్ధి యోగాన్ని త్రుంచేయండి. మీ దేహమును కూడా వదిలితే ఇక మిగిలింది ఆత్మ ఒక్కటే. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి. చాలామంది అహం బ్రహ్మస్మి, మాయకు కూడా మేము అధిపతులము అని అంటారు. మాయ అంటే ఏమిటో, సంపద అంటే ఏమిటో కూడా మీకు తెలియదని తండ్రి అంటున్నారు. మీరు ధనాన్ని మాయ అని అంటారు. ఈ విధంగా మీరు అర్థం చేయించవచ్చు. చాలా మంచి మంచి పిల్లలు మురళి కూడా చదవరు. తండ్రిని స్మృతి చేయకుంటే బాణము తగలదు. ఎందుకంటే స్మృతి బలము లభించదు. స్మృతి ద్వారానే బలం లభిస్తుంది. యోగ బలంతో మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. పిల్లలు ప్రతి మాటలో బాబా పేరు తీసుకుంటూ ఉంటే ఎప్పుడూ ఎవ్వరూ ఏమీ అనలేరు. అందరికీ భగవంతుడు తండ్రి ఒక్కరేనా లేక అందరూ భగవంతులేనా అని అడగండి. మేం ఫలానా సన్యాసికి అనుచరులమని అంటారు. వారేమో సన్యాసులు, మీరేమో గృహస్థులు. మరి మీరు వారికి అనుచరులు ఎలా అవుతారు అని అడగండి. మాయా సత్యం, శరీరం అసత్యం, ప్రపంచం అసత్యం అని పాడతారు. సత్యమైన వారు ఒక్క తండ్రి మాత్రమే. వారు రానంత వరకు మనము సత్యంగా అవ్వలేము. వారొక్కరే ముక్తి, జీవన్ముక్తి దాత. శిష్యులుగా అయ్యేందుకు వారు తప్ప మరెవరు ముక్తినివ్వలేరు. బాబా అంటున్నారు, ఇది కూడా డ్రామాలో ఉంది. ఇప్పుడు సావధానులై కళ్ళు తెరవండి. బాబా ఇలా అంటున్నారు అని చెప్పినందున మీరు స్వేచ్ఛగా ఉంటారు. మీపై ఎవరు విరుచుకుపడరు. మీరు కాదులే మాట్లాడుతూ ఉండేది అనుకుంటారు. అప్పుడు అప్పుడు మీపై జవాబుదారీ ఉండదు. మీతో ఎవ్వరూ వ్యర్థంగా మాట్లాడరు. త్రిమూర్తి శివబాబా, త్రిమూర్తులకు రచయిత అని చెప్పాలి. కేవలం శివ అని చెప్పరాదు. త్రిమూర్తులను ఎవరు రచించారు? బ్రహ్మ ద్వారా స్థాపన చేయించేదెవరు? బ్రహ్మ సృష్టికర్తన? ఇలా నషగా మాట్లాడండి, అప్పుడు పని చేయగలరు. లేకుంటే దేహాభిమానంలో కూర్చొని ఉపన్యసిస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది అనేక ధర్మల కల్ప వృక్షం.
అనేక ధర్మాల కల్పవృక్షం. మొట్టమొదటిది దేవి దేవతా ధర్మం. ఇప్పుడు ఆ ధర్మం ఎక్కడికి వెళ్ళింది? లక్షల సంవత్సరాలు అంటారు. ఇది కేవలం ఐదు వేల సంవత్సరాల మాట. మీరు వారికి మందిరాలు కూడా నిర్మిస్తూ ఉంటారు. పాండవులు కౌరవుల యుద్ధం జరిగినట్లు చూపిస్తారు. పాండవులు హిమాలయాలలో కరిగిపోయి మరణించారు అని చెప్తారు. కనుక ఫలితమేమి? నేను హింస ఎలా చేస్తాను? నేను మిమ్మల్ని అహింసక వైష్ణవులుగా తయారు చేస్తాను. కామ ఖడ్గమును ఉపయోగించరాదు. అటువంటి వారినే వైష్ణవులని అంటారు. వారే విష్ణు వంశానికి చెందినవారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సేవలో సఫలతను ప్రాప్తి చేసుకునేందుకు అహంకారాన్ని వదలి నేను చెప్తున్నాను అనే భావన లేకుండా ప్రతి మాటలో బాబా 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 చెప్తున్నారు అని బాబా చెప్పే మాటలను చెప్పాలి. అంటే బాబా పేరును ఉపయోగించాలి. స్మృతిలో ఉంటూ సేవ చేయాలి. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్తూ పరచింతన చేయడంలో మీ సమయాన్ని వేస్ట్ చేయరాదు. సెకండ్ పాయింట్, సత్య సత్యమైన వైష్ణవులుగా తయారవ్వాలి. ఎటువంటి హింస చేయరాదు. దేహ సహితంగా సర్వ సంబంధాల నుండి బుద్ధి యోగాన్ని త్రుంచివేయాలి. వరదానము హాజీ అనే పాఠము ద్వారా సేవలలో మహాన్గా అయ్యే సర్వుల ఆశీర్వాదాలకు పాత్ర భవ. ఏ సేవ అయినా సంతోషము మరియు ఉత్సాహంతో చేస్తూ సదా ఈ గమనం ఉండాలి. ఏ సేవ చేసినా అందులో సర్వుల ఆశీర్వాదాలు ప్రాప్తించాలి. ఎందుకంటే ఎక్కడ ఆశీర్వాదాలు ఉంటాయో అక్కడ శ్రమ ఉండదు. ఇప్పుడు ఇదే లక్ష్యం ఉండాలి. ఎవరి సంబంధ సంపర్కంలోకి వచ్చినా వారి నుండి ఆశీర్వాదాలు తీసుకుంటూ వెళ్ళాలి. హాజీ సరే అనే పాఠమే ఆశీర్వాదాలు తీసుకునే సాధనం. అన్నింటికీ ఒప్పుకొని చెయ్యాలి. ఎవరైనా తప్పు చేసినా నీవు తప్పు చేసినావు అని క్రింద పడేయడానికి బదులు, ఇలా అనడానికి, అనుకోవడానికి, ఇతరులకు చెప్పడానికి బదులు సహయోగం ఇచ్చి నిలబెట్టండి. సహయోగులు, సహాయకారులుగా అవ్వండి. అప్పుడు వారి నుండి కూడా సంతుష్టత యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. ఎవరైతే ఆశీర్వాదాలు తీసుకోవడంలో మహాన్గా అవుతారో వారు స్వతహాగానే మహాన్గా అయిపోతారు. స్లోగన్, హార్డ్ వర్క్తో పాటు మీ స్థితిని కూడా హార్డ్గా అంటే శక్తిశాలిగా చేసుకోవాలి అనే లక్ష్యం ఉంచుకోండి. అవ్యక్త సూచన, స్వయం మరియు సర్వుల పట్ల మనస్సు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు.
యోగం యొక్క ప్రయోగము అనగా తమ శుద్ధ సంకల్పాల ప్రయోగాన్ని శరీరముపై, మనస్సుపై, సంస్కారాలపై అనుభవం చేస్తూ ముందుకు సాగుతూ వెళ్ళండి. ఇందులో ఒకరినొకరు చూడకండి. వీరేం చేస్తున్నారు, వారు చేయడం లేదు, పాతవారు చేస్తున్నారా లేదా, ఇలా చూడకండి. మొదట నేను ఈ అనుభవంలో ముందుకు రావాలి. ఎందుకంటే ఇది మీ ఆంతరిక పురుషార్థం యొక్క విషయం. ఎప్పుడైతే ఇలా వ్యక్తిగత రూపంలో ఈ ప్రయోగంలో లగ్నం అవుతారో, వృద్ధి చెందుతూ ఉంటారో, అప్పుడు ఒక్కొక్కరి శాంతి యొక్క శక్తి సంఘటిత రూపంలో విశ్వం ముందు ప్రభావం పడుతుంది, ప్రభావం చూపిస్తుంది. ఓం శాంతి.